ప్రశాంత్, డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్. ఈరోజు డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకై మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో తెలంగాణ చౌరస్తాలో ధర్నా నిర్వహించడం జరిగింది. దీని యొక్క ధర్నాకు ప్రధాన ఉద్దేశం ఏంటంటే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి వారికి జాబ్ రాకపోతే నిరుద్యోగ భృతి కూడా అమలు చేస్తాం. ప్రతి నిరుద్యోగికి 4000 రూపాయలు నెలకు సరిపడ నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. గత ప్రభుత్వాన్ని గద్దె దింపి మా ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురండి, మేము ఇచ్చిన హామీలు మేనిఫెస్టో ఏదైతే పెట్టినామో అది అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తా ఉన్నా ఇప్పటి వరకు నిరుద్యోగుల పైన ఊసే లేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి మాయమాటలు చెప్పి ఈ రోజు నిరుద్యోగులను మోసం చేసిన పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చాలా మంది నిరుద్యోగులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్లకు పోయి ఉన్న ఆస్తులు అమ్మేసి తిండి లేక ఈ రోజు ఉండడానికి ఇల్లు లేక రోడ్ల పైన పడుకొని ఈరోజు కోచింగ్ తీసుకుంటా ఉన్నారు. ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. డిగ్రీలు, పీజీలు, బీఈడీలు పట్టాలు వస్తున్నాయి తప్ప పట్టాలు నిరుద్యోగుల పొట్ట నింపడం లేదని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏవైతే మేనిఫెస్టోలో ఈరోజు జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో అవి అన్ని భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. తక్షణమే భర్తీ చేయాలి. లేకపోతే ఈ రోజు నిరుద్యోగులు రోడ్లపైన ధర్నాలు చేస్తే వాళ్ళపైన లాఠీ చార్జీలు, వాళ్ళపైన కేసులు, దౌర్జన్యంగా వాళ్ళని ఈడ్చుకెళ్తా ఉన్నారు. వాళ్ళకి డివైఎఫ్ఐ అండగా నిలబడతా ఉంది. ఏ నిరుద్యోగికి ఏదైనా జరగడానికి జరిగితే మాత్రం పూర్తి బాధ్యత ప్రభుత్వాందే. వాళ్ళందరికీ డివైఎఫ్ఐ అండగా నిలిచి నిరుద్యోగుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు వాళ్ళ ఎండదండు ఉంటామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
Kota Ramesh, DYFI Telangana రాష్ట్ర అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలని, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని, మొదటి ఏడాదిలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ప్రతి సంవత్సరం 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ఉద్యోగాలు వచ్చేంత వరకు ప్రతి నిరుద్యోగ యువతకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని, మొత్తంగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బాధ్యత తీసుకుంటుందని ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అనేక సందర్భాల్లో నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చింది. అశోక్ నగర్లో, హైదరాబాద్లో, దిల్సుఖ్ నగర్లో రాహుల్ గాంధీ నిరుద్యోగ యువత దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. హైదరాబాద్ సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ నాయకత్వంలో మీటింగ్ పెట్టి యూత్ డిక్లరేషన్ ప్రకటించారు. 18 రకాల హామీలు నిరుద్యోగ యువతకు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో 40 లక్షల మంది నిరుద్యోగ యువత ఇవాళ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. టీఎస్పీఎస్సీ వెబ్సైట్లోనే 35 లక్షలకు పైగా నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం దరఖాస్తులు చేసుకున్నారు. గత ప్రభుత్వం పరీక్షల నిర్వహణలో కానీ, గత ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో కానీ మొత్తం కూడా తీవ్రంగా అన్యాయం చేసింది నిరుద్యోగ యువతకి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్ జిల్లా వాసిగా ఆయన కూడా అనేక రకాలుగా హామీలు ఇచ్చాడు. మరి ఎందుకని అమలు చేయటం లే? 40 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఎందుకని తీవ్రంగా అన్యాయం చేస్తా ఉన్నారు? లక్షలాది పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. యూనివర్సిటీల్లో, జూనియర్ కాలేజీలలో, డిగ్రీ కాలేజీలలో, ప్రభుత్వ పాఠశాలలలో, అనేక ప్రభుత్వ రంగ సంస్థలలో ఇవాళ వేలాది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. లక్షల పోస్టుల్ని భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మీరు జాబ్ క్యాలెండర్ వేయటం వల్ల, నోటిఫికేషన్లు వేయటం వల్ల, యూత్ డిక్లరేషన్ అమలు చేయటం వల్ల లక్షలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరికీ ఇప్పటికే ఇబ్బందులు పడతా ఉన్నారు. పేద కుటుంబాలు చేసుకోవడానికి పనులు లేక కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి రెక్కాడితే కానీ డొక్కనండి పేద తల్లిదండ్రులు ఇవాళ లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తే హైదరాబాద్ నగరంలో అనేక సంవత్సరాలుగా కోచింగ్ సెంటర్లలో ఉంటూ వాళ్ళు చదువుకుంటా ఉన్నారు. లక్షల రూపాయలు ప్రభుత్వ ప్రైవేట్ కోచింగ్ సెంటర్లలో పెడతా ఉన్నారు. ఉద్యోగాలు మాత్రం రావటం లేదు. నోటిఫికేషన్లు అంటా ఉన్నారు, హామీలు ఇస్తా ఉన్నారు తప్ప ఇవాళ ఉద్యోగాల గురించి మాట్లాడటం లేదు. మాకు ఉద్యోగాలు కావాలని యువత అడిగితే లాఠీ చార్జీలు చేస్తా ఉన్నారు, జైళ్ళలో పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 2 నెలల ముందు నుంచి 2 నెలల తర్వాత నిరుద్యోగుల మీద పెద్ద ఎత్తున లాఠీ చార్జీలు చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా బయటికి రానియటం లేదు, నిర్బంధం ప్రయోగిస్తా ఉన్నారు. నిరుద్యోగ యువత మాట్లాడితే, ఉద్యోగాల గురించి మాట్లాడితే, అడిగితే వాళ్ళని అరెస్టులు చేసి స్టేషన్లలో నిర్బంధిస్తా ఉన్న పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు మీరు రోడ్ల మీద తిరగరు. భవిష్యత్తులో మీరు నిరుద్యోగుల కనుక అన్యాయం చేస్తే ఉద్యోగ నోటిఫికేషన్ వేయకుండా, జాబ్ క్యాలెండర్ వేయకుండా, నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు 4 పైసలు కూడా విడుదల చేయలేదు. అసెంబ్లీలో నిరుద్యోగ అంశం మీద చర్చించట్లేదు. ప్రతిపక్ష అధికార పార్టీలు తిట్టుకోవడానికే సమయం అంతా వృధా అవుతా ఉంది. అందుకనే నిరుద్యోగ యువతకు ఇచ్చినటువంటి హామీలు ఎప్పటి వరకు అమలు చేస్తారో, వచ్చేటువంటి స్థానిక సంస్థల మున్సిపల్ ఎన్నికల నాటికి మీరు నోటిఫికేషన్ వేస్తారా లేదా జాబ్ క్యాలెండర్ అమలు చేస్తారా లేదని చెప్పేసి ప్రభుత్వం తేల్చుకోవాలని డివైఎఫ్ఐగా తక్షణమే 2 లక్షల ఉద్యోగాల హామీని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని ఎడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత తరపున పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.